శ్రద్ధ, ముఖము కాళ్ళు చేతులు కడుక్కోపో, ఉప్మా తిందువు.
సరే మమ్మీ.
అది మొత్తం తిను.
మమ్మీ, నాకు వద్దు.
అదేం లేదు, మొత్తం తిను.
మమ్మీ, అయిపోయింది.
అయిపోయిందా? వెరీ గుడ్, ఆడ పెట్టు. తిను.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
డాడీ, ఆడుకుందాం రా.
ఏ పా.
డాడీ, రా ఆడుకుందాం.
పోయి నుంచి. ఎందుకు వచ్చినావు ఇంటికి?
నువ్వు ఆడ ఫోన్ మాట్లాడుతున్నావు, అందుకే వచ్చిన.
సరేరా, నేను మాట్లాడిగా పోదాందా.
సరే డాడీ.
చెట్టు ఎక్కుతావా?
ఎక్కుతా డాడీ.
ఎక్కు. అరే, ఈడ చెట్టుకు మునక్కాయలు ఉన్నట్టు నీ తెంపుదామారా? ఆగో, ఈడున్నదిగో.
అవును డాడీ, తెంపు.
ఏంద్రా అన్ని కింద పోసినావు? మంచి తినొస్తలేదా? మొత్తం పోసినావు.
నేను కాదు మమ్మీ.
పోసింది, పోసింది.
డాడీ ఆడు ఉన్నాడు కదా, డాడీ చెప్తుండు కదా నువ్వే పోసినావని.
ఇదేందిరా ఏమో చూపిస్తుంది? ఆ? ఇదేంది నన్ను చూస్తుంది? గట్ల చూస్తుంది? అమ్మో, దొరికిపోయినట్టున్నా.
ఈ బొమ్మలు తీసుకురా, బాగున్నాయి.
నాకు వద్దు మమ్మీ.
వద్దా? సరే, నీ ఇష్టం. ఇది బాగుంది.
బొమ్మ బాగుంది మమ్మీ, నాకు వద్దు.
ఎందుకు వద్దా? మరేం కావాలి?
వద్దు మమ్మీ.
సరే.
మమ్మీ, ఇవి కావాలి.
ఇవి కావాలా? సరే, కొనిస్తా. సరే పా. జిలేబీలు.
ఇవంటే నాకు చాలా ఇష్టం రా, మంచిగా ఉన్నాయి.
మమ్మీ, నాకొద్దు.
అబ్బా, ఎంత మంచిగా ఉన్నాయో. గాడేం చేస్తున్నావు? వర్షం పడుతుంది, రా.
సరే మమ్మీ.
వర్షం పడుతుంటే ఎందుకు ఆడుతున్నావు? అన్నం తినవా? ఆకలి అయితలేదా? ఎంత టైం అవుతుంది?
ఆకలి అవుతుంది మమ్మీ.
మస్తు లేట్ అయింది, తిను.